హాయ్ హలో నమస్తే. ప్రస్తుతం అయితే మనం హన్వాడ మండల కేంద్రంలో అయితే ఉన్నాము. స్థానికంగా లోక్సభ ఎలక్షన్లకు సంబంధించి దేశవ్యాప్తంగా అదేవిధంగా మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఎలక్షన్ సంబంధించిన ఒక హడావిడి అయితే కొనసాగుతుంది. సో మార్నింగ్ పొద్దు పొద్దుగాల బీజేపీ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు అయితే సో పార్టీ కార్యకర్తలు ఇంటింటి ప్రచారంలో గడప గడపకు వెళ్ళి సో ఏదైతే బీజేపీ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కావచ్చు, లోక్సభలో ఎట్లనైనా సో బీజేపీ పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పేసి మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో విస్తృతంగా ప్రచారం అయితే చేస్తున్నారు. సో స్థానికంగా లింగమన్న యాదవ్ అదేవిధంగా బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే విశ్లేషణ అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎలా ఉన్నారన్న?
నమస్తే అండి. బాగున్నా,
సో ఎలక్షన్ సంబంధించి ఇంటింటి ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తున్నదన్న?
చాలా బాగా ఉందన్న. ఈరోజు ఇంటింటికి వెళ్తే మాకన్నా ఉత్సాహం ఎక్కువ నరేంద్ర మోడీకి ఓటేయాలని ప్రజలే కోరుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు ఓటేద్దామా, నరేంద్ర మోడీ మళ్ళోసారి ప్రధాని చేద్దామా అని చెప్పేసి మేము వెళ్ళకన్నా ముందే మీరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, మేమే ఓటేస్తాము, మీరు ఇబ్బంది పడకండి, ఎవరన్నా ఏనాళ్ళు ఉంటే వాళ్ళతో పోయి కూర్చోండి, ప్రయత్నించండి, మళ్ళొకసారి నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేయాలి తప్పనిసరిగా. వాళ్ళ నుంచే స్పందన ఎక్కువ ఉంది.
సో స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అసలు telangana కి ఏమి ఇచ్చింది మోదీ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ గాడిద గుడ్డిచ్చిందని సింబాలిక్గా చెప్తున్నాడు. సో దీన్ని ప్రజలు నమ్ముతున్నారన్న వాస్తవంగా?
వాళ్ళు అటువంటి సింబల్స్ ఇంకా ఎన్ని ప్రచారం చేసుకున్నా ఈడ స్థానికంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారని చెప్పేసి 8 సార్లు వచ్చిన ఒక ఆయన స్థానికంగా ఈ యొక్క పార్లమెంట్కి 8 సార్లు వచ్చిన ఘనత ఆయనకే ఉన్నది. నరేంద్ర మోడీ గారి మీద ఆయన మీద వ్యతిరేకత ఏ చిన్నది దొరికినా దాన్ని పట్టుకొని మేము ప్రచారం చేయొచ్చు. కానీ ఒక్కటి కూడా ఆయన మీద వ్యతిరేకత దొరకకుండా మార్పింగ్ చేసి ఇటువంటి ప్రచారం దుష్ప్రచారం చేయడం, ఇన్నిసార్లు తిరిగి ఈ గాడిద గుడ్డు అని ఏవో సింబల్స్ పెట్టుకొని తిరగడం ఆయన ఉందాతనానికి ఆ యొక్క స్థాయికి తగ్గట్టు కాదని మా అభిప్రాయం. ప్రజలు గమనిస్తున్నారు ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు, ఏం మాట్లాడుతున్నారు, ప్రజలు చాలా గమనిస్తున్నారు దీని గురించి.
సో ప్రస్తుతం మహబూబ్నగర్ పార్లమెంట్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అనుకోవచ్చు ఒక హాట్ టాపిక్ గా ఉంది. ఎందుకంటే స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం కూడా దీంట్లోనే ఉంది కాబట్టి ఆయన కూడా ఇన్ఛార్జ్ మళ్ళీ పార్లమెంట్. సో దానిపైన గెలవడం బీజేపీ కొంచెం సాధ్యమే అంటారా?
అలా గెలవదు అనే పరిస్థితి ఆయనకు ఇంటెలిజెన్స్ పోయిన తర్వాతనే ఈ ఉన్న ఇన్ఛార్జ్ అనేది వాపసు తీసుకున్నారు. ఈసారి ఫస్ట్ ఇన్ఛార్జ్ ఈయననే ఉండే, తర్వాత నేను telangana మొత్తంగా తిరగాలని చెప్పేసి ఓడిపోతాను ఆల్రెడీ ముందే రిపోర్ట్ పోయినానికి రిపోర్ట్ కూడా పోయింది కాబట్టి అయితే పోతే దేశవ్యాప్తంగా ఇక్కడ చూడడం అనేది లేదు. ఎందుకంటే ప్రజలు దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ వైపు చూస్తున్నారు, కాంగ్రెస్ వైపు చూస్తలేరు. ఏదో కన్నులు లొట్ట పోయినట్లు మొన్న టీఆర్ఎస్ మీద వ్యతిరేకతతోనే కాంగ్రెస్ చేసిన తప్ప రేవంత్ రెడ్డి మీద అభిమానంతోనో కాంగ్రెస్ చేసిన అభివృద్ధి పనులతోనో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఉన్న అభిమానంతోనో మాత్రం జనాలు వేయలేరు. వాళ్ళు ఏం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పండి. మొన్న అమలు కాని 6 హామీలనే ఈరోజు అమలు చేయలేకపోతున్నారు. మేము అప్పులు కట్టినాము, మిత్తులు కట్టినాము. అయ్యా అభివృద్ధే లేదు ఇక్కడ, నువ్వు అప్పులు మిత్తులు ఎవరు కడుతున్నారు? ఇంకా అప్పులు ఎక్కువ చేస్తున్నారు. మీనా బాండ్ల పేరుతున్నా, ఇంకో పేరుతున్నా, ఇంకో పేరుతున్నా అప్పులు తెరుతున్నారు. కానీ ఇక్కడ అభివృద్ధి అనేది శూన్యము. ప్రజల లోపల అర్థమైపోయింది. ఏ ఒక్క హామీని మీరు ఎలక్షన్ కంటే ముందు మాట్లాడింది ఏంది, ఎలక్షన్ తర్వాత మాట్లాడింది ఏంది, ఇప్పుడేం మాట్లాడుతున్నారు? ప్రజలు గమనిస్తున్నారండి అభివృద్ధి ఏ విధంగా ఉంది, హామీలు ఏ విధంగా ఉన్నాయి అనేది. కాబట్టి ఈ రోజు నువ్వు ఓడిపోతావని నీకు అర్థమయ్యే ఈ రోజు ఇన్నిసార్లు తిరుగుతున్నావు. ఇన్ఛార్జ్ సంగతి దేవుడేరు కన్నా. తెలంగాణలో ఈ పార్లమెంట్, తెలంగాణలో పార్లమెంట్ స్థానాలు ఓడిపోతే నీ ముఖ్యమంత్రి స్థానానికే ఎసరుందని చెప్పేసి నీకు భయపడి తిరుగుతున్నావు తప్ప వేరే ఉద్దేశం అయితే లేదు. ప్రజలు స్పష్టంగా ఉన్నారు, నరేంద్ర మోడీకి వేయాలి, నరేంద్ర మోడీ తరపున ఏ అభ్యర్థి నిలబడ్డా కూడా ఈసారి బీజేపీకి వేయాలని చాలా ఆనందంగా ఉన్నారు చాలా ప్రజలు.
సో గత 10 సంవత్సరాల్లో హన్వాడ మండల కేంద్రం అంటే బీఆర్ఎస్ ఒక కంచుకోటగా ఉన్నది. అలాంటిది ఈ ఎన్నికల్లో ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండింటిని ఎదుర్కొని మెజార్టీ సాధించడం బీజేపీ సాధ్యమంటారా మండలానికి సంబంధించి?
తప్పకుండా అన్న, ఎందుకంటే గతంలో కేసీఆర్ చేసిన తప్పులనే ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తున్నారు. కేసీఆర్ చేసిన అక్కరకు రాని అమలు కాని హామీలను నెరవేర్చకుండా అప్పులు చేసి నెత్తి మీద కుప్పడి పెట్టిపోయిండు అని ప్రజలకు అర్థమైపోయింది. ఏ ఒక్కటి కూడా కేసీఆర్ అమలు చేయలేదు, అందుకే ఫెయిల్యూర్ అయిపోయిండు. ఉద్యోగాలు లేదు, నీళ్లు లేదు, నిధులు లేదు, అప్పులు మాత్రం చేసిండు. ఇది ఎంతవరకు సమంజసం? వాళ్ళ దారిలోనే కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళ అడుగులో వెళ్తుంది. కాబట్టి నేను ఏమంటున్నా, ఇది లోకల్ ఎలక్షన్ కాదండి, దేశంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్న అభివృద్ధికి, లోకల్లో వీళ్ళు చేస్తున్న అబద్ధాలకు జరిగే ఎలక్షన్ ఇది. కాబట్టి పబ్లిక్ గమనిస్తున్నారు, ఈరోజు యువత గమనిస్తున్నారు, మహిళలు గమనిస్తున్నారు. చిన్న కుగ్రామంలో పోయినా కూడా ఈరోజు అభివృద్ధి ఫలాలు అనేవి చిన్న గ్రామ స్థాయికి, తాండా స్థాయికి కూడా ఆ వీధి లైట్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఉచిత బియ్యం కావచ్చు, నరేంద్ర మోడీ చేస్తున్న ప్రతి ఒక్క అభివృద్ధి పథకం చిన్న గ్రామ స్థాయికి జరిగింది. అరే వాళ్ళే అంటారు మేము పోతుంటే, అయ్యా ఇచ్చింది ఆయనంట కదా, చెప్పుకుని వీళ్ళు చెప్పుకుంటున్నారు, ఇదేంది? కాబట్టి మేము వాళ్ళు అంటున్నారు ఆయన బియ్యం తిన్నందుకన్నా ఆయన ఆరోగ్యం కోసం మేము బతికి వ్యాక్సినేషన్ ఫ్రీ ఇచ్చినందుకన్నా వేయాలి. వ్యాక్సినేషన్ విషయానికి వస్తే కొన్ని వేల రూపాయలు ఉన్నాయండి. ఇంకోటి రైతుల కోసం నరేంద్ర మోడీ గారు ఇస్తున్న యూరియా కోసం కానీ, రైతు బంధు కానీ, ఒక కుంట భూమిని కూడా రైతు బంధు ఇస్తున్నాడు. అదే కాంగ్రెస్ టీఆర్ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్ని ఎన్ని రోజులు ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు. ఈరోజు ముఖ్యమంత్రి గారు అంటున్నారు, ఆ దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఈ దేవుని మీద ప్రమాణం చేస్తున్నా, రోజుకో మీటింగ్లో ఒక్కో దేవుని మీద ప్రమాణం అంటే మీ మీద నమ్మకం లేకనే కదా ఆ దేవుని మీద ప్రమాణం ఏమో చెప్తున్నా అని మాట్లాడుతున్నాడు. కాబట్టి గమనిస్తున్న ప్రజలు మాట్లాడేటప్పుడు నువ్వు గాడిద గుడ్లు పెట్టుకొని ఆయన మీద ఉల్టా ఎడిటింగ్ ప్రచారాలు, రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెప్పేసి ప్రచారాలు చేయడం ఇటువంటి ఆయన స్థాయికి తగదు. కంపల్సరీగా ఇలా 17 స్థానాలకు 17 బీజేపీ గెలిచిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ప్రజల్లోపల అటువంటి మంచి స్పందన ఉంది.
17-17 గెలిస్తే సీఎం మీ పార్టీలోకి వస్తాడు.
ఇక అది ఆయన ఇష్టం, అది వస్తే ఎవరు వచ్చినా ఆహ్వానిస్తాం. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు చేస్తున్న అభివృద్ధి అటువంటిదండి. ఎందుకంటే ఎటువంటి ఇప్పటి వరకు ఆయన చేస్తున్న 10 సంవత్సరాల ప్రధానైన కూడా 20 సంవత్సరాలైన ముఖ్యమంత్రి కూడా ఈ రోజు వరకు ఒక్క మచ్చ లేదు. ఒక్కటి చూడండి, దేశంలో ఎక్కడైనా ఒక్క బాంబు పేర్లన్నా నడుస్తుందా? ఇంకేమన్నా అవినీతి ఏమన్నా మంత్రి పదవిలో కానీ ఆయన క్యాబినెట్లో ఉన్న బీజేపీలో ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నా కానీ మనం అవినీతి కనిపిస్తే చెప్పండి. ఎప్పుడున్నా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నిదానంతోనే ఈరోజు బయలుదేరుతున్నాడు కాబట్టి ఆయనకి ఇంత ఆదరణ ఉంది.
కొంచెం దగ్గర తమ్మి.
నమస్తే. నమస్తే. నా పేరు శ్రీనివాస్ గౌడ్. తర్వాత మా సీనియర్ నాయకులు లింగం గౌడ్ చెప్పారు ఇంతకుముందు. తను చెప్పింది వచ్చేసి ఇప్పుడు సామాన్య ప్రజానికానికి గ్రౌండ్ లెవెల్లో ఏ రకంగా జరుగుతుంది అనేటటువంటి అంశాన్ని అతను కంప్లీట్ చేశారు. నేను దానికి ఇంకోటి ఎక్స్టెన్షన్గా ఏంటంటే, ఇది భారతదేశం మొత్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు. తర్వాత ప్రతి పార్టీ డబ్బులు పంచడంలో దాంట్లలో ఉంది. భారతీయ జనతా పార్టీ మాత్రమే డబ్బులు పంచకుండా స్వచ్ఛందంగా వచ్చి స్వచ్ఛందంగా సేవలు చేస్తున్నది. తర్వాత నెక్స్ట్ వాజ్పేయి గారు ఫస్ట్ కలలు కన్నారు. వాజ్పేయి గారు ఉన్నప్పుడు 1990స్లో కలలు కన్నది స్వర్ణ చతుర్భుజి. ఎప్పుడంటే దేశం అభివృద్ధి చెందాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, రోడ్లు, భవనాలు, వాటర్, విద్యుత్ ఇట్లాంటివన్నిటి మీద పెట్టాలి. వీటి మీద ఏంటంటే విద్యుత్ శక్తి మీద కేంద్రీకృతం చేసింది, తర్వాత రోడ్ల మీద చేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మొత్తం భారతదేశం మొత్తం కనెక్టివిటీ ఉంది. తర్వాత యూపీలో తీసుకున్నా కానీ, తర్వాత స్వర్ణ చతుర్భుజి కలకత్తా నుంచి ఫస్ట్ జమ్మూ కాశ్మీర్ నుంచి కలకత్తా, కలకత్తా నుంచి చెన్నై, చెన్నై నుంచి గుజరాత్, గుజరాత్ నుంచి మళ్ళీ స్వర్ణ చతుర్భుజి, మళ్ళీ తూర్పు దక్షిణ, తూర్పు పడమర, ఉత్తర దక్షిణ కారిడార్లు ఇవన్నీ కనెక్ట్ చేసి మళ్ళీ ఈ లింక్ రోడ్లు కూడా ఇప్పుడు మాకు డైరెక్ట్గా మేము పొందుతున్న ఫలితం ఏంటంటే, మాది ఒక ఇది బాంబేకి లింక్ రోడ్. ఇది ఏది మహబూబ్ నగర్ నుంచి చించోలి రోడ్ అనేది బాంబేకి లింక్ రోడ్. ఇది ఒక బెటర్ బైపాస్ అన్నమాట. హైదరాబాద్ నుంచి వెహికల్ అక్కడ తగ్గించింది. ఇది ఎప్పుడు జరగలేదు. మా చిన్నప్పటి నుంచి మేము కలలు కన్నాం ఏంటంటే మా రోడ్ పెద్దగా అవుతుంది, మాకు పెద్దగా అవుతుంది అని. కానీ ఈ రోడ్ మాత్రం ఇప్పుడు సాకారం అవుతుంది, మొత్తం జరుగుతూ ఉంది. దానికి దీనికి శోచనీయం ఏంటంటే దీనికి వచ్చేసి నేషనల్ హైవేస్ అథారిటీస్ ఎక్కడ ఉంటుందో తెలుసు కదా, దానికి కూడా వచ్చేసి టీఆర్ఎస్ నాయకులు వచ్చేసి వాళ్ళు ఫోటోలు దిగి ప్రచారం చేసుకుంటారు. మేమే చేసేసినాం రోడ్ కటింగ్, రోడ్ స్టార్టింగ్ మేమే చేసినాం అనేసి ప్రచారం చేస్తున్నారు, పెద్ద మీటింగ్ పెట్టేసేసి అనేది. ఒక బీజేపీ నాయకుని పిలవరు, ఏం పిలవరు. అంటే దీని యొక్క ఏమంటే కేంద్ర ప్రభుత్వం వస్తున్నాయి కూడా వాళ్ళ ఖాతాలో వేసుకొని, ప్రతిదాన్ని వాళ్ళ ఖాతాలు వేసుకొని, మీడియాని వీటన్నిటి ద్వారా అన్నిట్లను పబ్లిష్ చేసుకుంటూ అట్లా ముందుకు వెళ్తా ఉన్నారు. కాకపోతే కేంద్ర ప్రభుత్వం లేనిది రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా ఉంటుంది? డెఫినెట్గా దీంట్లో 45% కేంద్ర ప్రభుత్వం యొక్క కాంట్రిబ్యూషన్ ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వాలు నడుస్తాయి. లేకపోతే దేశ రక్షణ వ్యవస్థ ఏం కావాలి? తర్వాత దేశం విదేశీ వ్యవహారాలు ఏం కావాలి? ఇట్లు చిన్న చిన్నగా కుమ్ములాడుకుంటూ ఉంటేనండి. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఏంటంటే దేశానికి ఒక తండ్రి లాంటి వాడు. తండ్రి రక్షణ వ్యవస్థ, బరువు బాధ్యతలు అవన్నీ చూసుకుంటాడు. ఇవి రాష్ట్ర ప్రభుత్వాలు చిన్న తల్లి లాంటి, ఇవి చిన్న చిన్నవి గృహ అంటే లోకల్గా ఉన్నటువంటి విషయాలను మొత్తం ఈ ప్రభుత్వాలు చూసుకుంటాయి. కాబట్టి ఇక్కడున్న ప్రభుత్వం ఇది చూసుకోవచ్చు. కానీ దేశం విషయంలో వస్తే మాత్రం డెఫినెట్గా నరేంద్ర మోడీ అనేటటువంటి వ్యక్తి ప్రపంచ స్థాయి నాయకుడు అయిపోయిండు. మనకు G20 సమావేశాలు తీసుకున్న వీళ్ళందరికీ అందుకోసం అభిమానంతో మేమందరం స్వచ్ఛందంగా చేస్తున్నాం. మాకు చాలా ఇష్టం.
ఇది సో ఏదేమైనా రాబోయే కరెక్ట్ రేపు ఈ రోజుకి 6 డేస్ అయితే పోలింగ్ సంబంధించిన ఆ టైం అయితే ఉంది. దీనికి సంబంధించి మహబూబ్నగర్ పార్లమెంట్లో 100కు 100% బీజేపీ పార్టీ గెలవడం ఖాయం. అదేవిధంగా దేశంలో కూడా ఔరేక్ బార్ చౌర్సౌ పార్ అనే విధంగా ఏదైతే 400 సీట్లు అయితే గెలిచి మళ్ళీ నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి దేశంలో ప్రధాని అవ్వడం కూడా ఖాయము. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటి కొంచెం పేరు చేంజ్ చేసి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయి కాబట్టి సో వీటన్నిటిని ప్రతి సంక్షేమ పథకం ప్రజల దగ్గరికి వెళ్తున్నాయి కాబట్టి అవి రాబోయే రోజుల్లో ఓట్ల రూపంలో వచ్చి డీకే అరుణ గారు భారీ మెజార్టీతో గెలవడం ఖాయం అని చెప్పేసి సో బీజేపీ సీనియర్ నాయకుల మాటలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేశాం.
ఓటేసినావా తమ్ముడు?